హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, ఎంత తిన్నా తరగని ఆస్తి వస్తుంది, శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం మొత్తం పోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. చాలామంది కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారు. కొంతమంది కుక్కలు పెంచరు. వీధుల్లో చాలా కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వీధి కుక్కలు కొన్ని కుక్కలు మంచిగా ఉంటాయి, ఇంకొన్ని కుక్కలు మంచిగా ఉండవు, దారుణంగా ఉంటాయి. అందరినీ చూసి అరవటము, కరవటము వంటి పనులు చేస్తాయి. నిజానికి కుక్కలు ఎవరిని ఏమీ అనవు. మనం వాటిని కదపకుండా ఉంటే అవి కూడా మనల్ని కదపవు. కానీ కొన్ని కుక్కలు మాత్రం మనం ఏమీ అనకపోయినా సరే మన మీదకు ఎగబడతాయి. అలాంటి కుక్కలకు దూరంగానే ఉంటే మంచిది. అలా కాకుండా కొన్ని వీధి కుక్కలు చాలా మంచిగా ఉంటాయి. అంటే ఆ వీధిలో ఉన్న మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటాయి. అంటే వీధుల్లో నివసించే మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటాయి. కొత్త వారు ఎవరైనా వస్తే వారిని చూసి అరుస్తూ ఉంటాయి, కానీ ఎవరిని కరవవు. ఇలాంటి మంచి కుక్కలకు రోజు ఒక ముద్ద అన్నం వేస్తే చాలు, చాలా పుణ్యం వస్తుంది. ప్రత్యేకించి శనివారం రోజు ఇలాంటి వీధి కుక్కలు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, ఎన్నటికీ తరగని ఆస్తి వస్తుంది, కష్టాలు పోతాయి, శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే శనిదేవునికి కుక్కలు అంటే చాలా ఇష్టం. కుక్కలను లేదా ఇతర మూగాజీవాలను అనవసరంగా హింసిస్తే శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. అంతేకాకుండా కాలభైరవుడి వాహనం కనుక శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి. మరి శనివారం రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అసలు కుక్క తోక వంకరగా ఎలా మారింది, ఎందుకు మారిందో తెలిపే కథను విందాం. పూర్వం కుక్కలకు తోక వంకరగా ఉండేది కాదు, సాఫీగా కారాలా ఉండేది. దాని తోక వంకరవ్వడానికి ఒక కథ ఉంది. పూర్వం ఒక అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఉండేవి. వాటిల్లో కుక్క కూడా ఒకటి. దానికి కొన్ని గొప్ప గుణాలు ఉండేవి. దూరం నుండి చప్పుడు వినగలదు, వాసన పసిగట్టగలదు. అందుకే కుక్క అడవికి కూడా కాపలాదారునిగా ఉండేది. అడవికి రాజు అయిన సింహం కుక్కల ప్రతిభను గుర్తించి అడవికి కుక్కను సేనాధిపతిని చేసింది. కానీ గొప్ప పదవి దక్కించుకున్న గర్వంతో కుక్క తల బిరసుతనంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. కుక్క అడవిలోని ఇతర జంతువులను లెక్క చేసేది కాదు. సమస్యలను సింహం రాజుకు విన్నవించుకుందామని వచ్చే చిన్న చిన్న జంతువులను తన కర్రలాంటి తోకతో తరిమికొట్టేది. కుక్కకు పెరిగిన అహంకారాన్ని చూసి మిగిలిన జంతువులు ఎంతో విసిగిపోయాయి. ఒకనాడు జంతువులన్నీ కలిసి కుక్క యొక్క పొగరుబోతుతనం గురించి సింహానికి ఫిర్యాదు చేశాయి. విచారణ కొరకు సింహం కుక్కను రమ్మని కబురు చేసింది.
కుక్క సింహం రాజు దగ్గరకు వచ్చింది. అప్పుడు సింహం కుక్కతో, అడవిలో జంతువులు అన్నింటినీ కూడా నువ్వు బాధ పెడుతున్నావని విన్నాను. సేనాధిపతి అయ్యుండి వారి కష్టాలను తీర్చాల్సింది పోయి నువ్వే ఇలాగా ప్రవర్తిస్తే ఎలా నీకు? ఇదే చివరి హెచ్చరిక. ఇంకోసారి నీ మీద ఫిర్యాదు రాకూడదు. ఇక నుండి అయినా బుద్ధిగా ఉండు పో అని మందలించింది. అయ్యో వట్టి అబద్ధం సింహరాజా, ఆ తోకను చూడండి. ఆ భగవంతుడు నాకు కర్రలాంటి బలమైన తోకను ఇచ్చాడు. అది చూసి మిగిలిన జంతువులు అసూయపడుతూ నాపై నింద ఆరోపణలు చేస్తున్నాయి. కావాలని నా మీద లేనిపోని చాడీలు చెబుతున్నాయి. అంతే. కుక్క అమాయకత్వంగా నటిస్తూ, అయితే మిగిలిన జంతువులు అసూయ చెందకుండా నేను ఉపాయం చెప్తాను. ఈ కుక్క తోకను మడిచి తాడుతో కట్టు అని భటుడు తోడేలుకు చెప్పింది సింహం. సింహం చెప్పినట్టే చేసింది తోడేలు. అలా నాలుగైదు నెలలు గడిచిపోయాయి. తోక ముడిచి రాయి కట్టడం వల్ల కుక్కకు బాగా నొప్పి కలిగింది. పైగా మిగిలిన జంతువుల ముందు అవమానంగా భావించి అడవి నుంచి పారిపోయి వేరే ఊరికి వచ్చేసింది. ఆ ఊరిలో ఒక రైతు పొలం పని చేసుకుంటూ ఇంటికి తిరిగి వెళ్తూ ఉండగా తోకను కట్టేసి ఉన్న కుక్కను చూసి జాలిపడి కట్టు విప్పదీశాడు. మునుపటిలాగా లేదు, వంపు తిరిగి పైకి లేచి ఉంది. తల తిప్పి పైకి తిరిగి ఉన్న తోకను చూసింది కుక్క. నా తోకతో ఇప్పుడు ఎవరిని బెదిరించను, ఎవరిని కొట్టలేను, ఇక అహంకారంతో ఉండకూడదు అని మనసులో అనుకుంది. రైతు వెంటే ఇంటికి వచ్చింది. వెంటపడి వచ్చిన కుక్కకు కొంత అన్నం పెట్టి నీళ్లు తాగించాడు రైతు. పెట్టిన విశ్వాసంగా తోక ఊపింది కుక్క. అప్పటి నుంచి రోజూ రైతుతోనే ఉంటూ రైతు పెట్టింది తింటూ రైతుతో పాటు పొలానికి వెళ్తూ ఇంటికి కాపలాగా ఉండిపోయింది. కుక్కకు రైతు చూపించే ప్రేమ, ఆప్యాయత కూడా బాగా నచ్చేసింది. ఎందుకంటే అక్కడే జంతువుల కన్నా మనుషులే మంచివారు, యథార్థ హృదయులు అని తలిచి విశ్వాసం గల పెంపుడు జంతువుగా నాటి నుండి మనుషుల మధ్యలో నిలిచిపోయింది. ఇక వీడియోలోకి వస్తే, కుక్కలు విశ్వాసానికి ప్రతీకలు. ముఖ్యంగా వీధి కుక్కలలో శనిదేవుడు, కాలభైరవుడు నివాసం ఉంటారు. కనుక వీధి కుక్కలను అనవసరంగా కొట్టకూడదు. వీధి కుక్కలకు ప్రతిరోజు మీరు వండుకున్న ఆహారాన్ని కొంచెం వేస్తే పుణ్యం వస్తుంది. కుక్కల గురించి కొన్ని శకునాలు ప్రచారంలో ఉన్నాయి. ఒకసారి మన ఇంటి ముందు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. మన పెద్దలు వీటిని అపశకునంగా పేర్కొంటారు. వీధిలో కుక్కలు ఏడుస్తున్నట్లుగా ఉంటే అది అపశకునం అని, చెడుకు సంకేతమని పెద్దలు చెప్తూ ఉంటారు.
మన ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే మన ఇంటికి ఒక పెద్ద సమస్య రాబోతుందని అర్థం. కుక్కల ఏడుపు నష్టాన్ని సూచిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్ట శక్తులు ఉంటే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడుస్తున్నప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజులలో ఏ దోషాలు ఉండవు. ప్రత్యేకించి శనివారం రోజు ఏ సమయంలో అయినా సరే, అంటే పగటిపూట కావచ్చు లేదా రాత్రిపూట కావచ్చు, మీకు శనివారం రోజు ఏ సమయంలో కుక్క కనిపించినా కుక్కను మీ ఇంటి ముందుకు పిలిచి కొంచెం అన్నంలో నూనెను కలపండి. ఆ తర్వాత అన్నము పెరుగును కానీ పాలను కానీ కూరను కానీ ఏదో ఒకటి కలిపి తర్వాత ఆ అన్నాన్ని కుక్కకు ఆహారంగా పెట్టండి. ముందైతే పొడి అన్నం తీసుకోండి. ఆ అన్నంలో నువ్వుల నూనె కలపండి. నువ్వుల నూనె లేకపోతే మీరు వంటకు వాడే నూనె కలపండి. పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఇలా ఏదో ఒక ఆయిల్ ఒక స్పూన్ కలపండి. ఈ నూనె కలిపిన అన్నంలో పాలు, పెరుగు, కూర ఇలా ఏది ఉంటే అది కలిపి ఆ అన్నాన్ని కుక్కకు పెట్టండి. కుక్క అన్నం తినే సమయంలో ఓం శం శనియే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు పఠించండి. ఒక కుక్క వస్తే ఒక కుక్కకు అన్నాన్ని వేయండి. మూడు నాలుగు కుక్కలు వస్తే వాటన్నింటికీ కలిపి అన్నాన్ని వేయండి. మంత్రాన్ని మాత్రం మూడుసార్లు జపించండి. శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయడం వలన శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న దోషాలు, కష్టాలు అన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక శనివారం రోజు మీకు కూడా కుక్క కనిపిస్తే ఈ చిన్న పనిని చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. రేపు శనివారం అయితే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, మీకు ఉన్న దరిద్ర బాధలు కూడా పోతాయి, కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుండో అనుభవిస్తున్న సమస్యల నుండి బయటపడతారు, కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెబుతున్నారు. మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలున్నాయి. మొక్కల యొక్క పూలు, ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము. చాలా ఏళ్ళుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం, దరిద్రం పోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది అని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి ఒక్క మొక్క కూడా గొప్పదే. దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేద ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కో రకమైన మొక్కకు ఒక్కో రకమైన విశిష్టత ఉంటుంది. ఇక ప్రత్యేకంగా శనివారం రోజు ఒక మొక్కను తాకితే చాలు కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని సంపదలు వస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజు మీకు ఏ సమయంలో అయినా సరే ఈ చెట్టు కనిపించినా జస్ట్ తాకండి చాలు, ముట్టుకుంటే చాలు మీ కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటంటే రావి చెట్టు. శనివారం రోజు మీకు ఎక్కడా కూడా రావి చెట్టు కనిపించినా వెంటనే ఆ రావి చెట్టుకు నమస్కారం చేసుకుని ఆ చెట్టును మూడు సార్లు తాకండి. శనివారం రోజు రావి చెట్టును ఎన్నిసార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది. కుదిరితే రావి చెట్టుకు చెంబుతో నీరు పోయండి. ఆ నీటిలో కొంచెం ఆవు పాలను కలపండి. రావి చెట్టు మీద లక్ష్మీనారాయణులు శనివారం రోజు నివాసం ఉంటారు కనుక శనివారం రోజు మీకు రావి చెట్టు కనిపించినా లేదా మీ ఇంటికి దగ్గరలో రావి చెట్టు ఉన్న ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లను సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీర్వాలని సంకల్పం చెప్పుకోండి. మీకు ఏమైనా తీరని కోరికలు ఉంటే ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత రావి చెట్టును తాకండి. వీలైనన్నిసార్లు తాకండి. ఎంత ఎక్కువ తాకితే అంత మంచిది. అలా తాకిన తర్వాత కాసేపు రావి చెట్టు దగ్గరే కూర్చొని ఉండండి. ఆ తర్వాత ఇక ఇంటికి వచ్చేయండి. శనివారం రోజు ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతాయి. దారిద్ర్యం మొత్తం పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శనివారం రోజు రావి చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి. మీకు ఉన్న సమస్యలను తొలగించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.